Hi friends, welcome to Mamathaskitchen. ఈరోజు వచ్చేసి ఎప్పుడు ప్రసాదానికి కానీ ఈ దేవి నవరాత్రుల్లో కానీ ఇంట్లో ఏదన్నా ఫెస్టివల్స్ వచ్చినా ఏదైనా తొందరగా అయిపోవాలంటే పూర్ణాలు ఎప్పుడు మెత్తగా టేస్టీగా రావాలంటే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ముందుగా ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాస్ మినపప్పు తీసుకోండి. ఎప్పుడైనా కరెక్ట్ కొలతలు ఇలా తీసుకోవడం వల్ల పూర్ణాలు అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా బాగా వస్తాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. అలానే ఒక గ్లాస్, నేను ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ మినపప్పు ఎలా తీసుకున్నా, ఒక గ్లాసు శనగపప్పు తీసుకుని నానబెట్టేసుకున్నాను. మీకు కావాలంటే ఒక 5 అవర్స్ నానబెట్టుకోండి. మీకు మార్నింగ్ మార్నింగే ప్రసాదం కావాలంటే నైట్ అయినా నానబెట్టేసుకోవచ్చు. అలా ఆ గ్లాస్తోనే మన శనగపప్పు అనేది కుక్కర్లో పెట్టేసుకొని ఒక 4 to 5 whistles వచ్చే వరకు కుక్ చేసుకోండి. 3 విజిల్స్ వచ్చి సరిపోతుంది, నానబెట్టుకున్నాం కాబట్టి బాగా మెత్తగా అవుతుంది. ముందుగా మనం నానబెట్టుకున్న బియ్యాన్ని మినపప్పుని మిక్సీ జార్లో సాఫ్ట్గా మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకోండి. మన దోశ కన్సిస్టెన్సీ లాగా మిక్సీ చేసుకోండి. మరీ గట్టిగా ఉండొద్దు, మరీ లూజ్గా ఉండొద్దు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. అందులోనే ఇక పప్పు ఉడికిపోయింది కదండి, మనం మొత్తం దగ్గరగా పడాలి. దగ్గర పడే వరకు బాగా మెదుపుకోండి. అంత ఎక్కడ ఏం లేకుండా మెదుపుకోండి. నేను బెల్లాన్ని ఇలానే వేసుకుంటున్నాను. మీకు కావాలంటే పాకాన్ని పట్టుకొని అందులోనైనా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం ఒక టేబుల్ స్పూన్, హాఫ్ టేబుల్ స్పూన్ ఎలాచీ పొడిని యాడ్ చేసుకోండి. చూసారు కండి, ఇలా ఉడికిపోవాలి మొత్తం. ఇలా ఉడికిపోయి ఇందులోనే కొంచెం కొబ్బరి అది యాడ్ చేసుకోవడం వల్ల మీకు కన్సిస్టెన్సీ అనేది మంచిగా ఉంటుంది. మీకు ఎప్పుడైనా జోరు అయినప్పుడు కానీ, లేదా మీకు ఏంది ఇలా జోరు అయిపోయిందని టెన్షన్ పడకుండా అందులో కొంచెం కొబ్బరి పిండి యాడ్ చేసుకోవడం వల్ల మీకు అనేది గట్టి పడుతుంది. ఇలా కన్సిస్టెన్సీ అనేది ఒక బాల్ లాగా రెడీ అయ్యే వరకు మనం కుక్ చేసుకొని ఇలా అన్ని బాల్స్ లాగా కట్టేసుకోవడమే. ఇందులోనే మన దోశ బ్యాటర్ ఉంది కదండి, మనం పిండి పట్టుకున్న దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఒక్కొక్క ఉండని అందులో ముంచేసుకొని ఆయిల్ గిన్నెలో ఆయిల్ పెట్టేసుకొని హీట్ ఎక్కాక, హీట్ అయిన తర్వాత అందులో అన్ని పూర్ణాలని అందులో స్పూన్తో కానీ లేదా మీ కన్సిస్టెన్సీ తగ్గట్టు మీకు ఎలా వీలుంటే అలా తగ్గట్టు హ్యాండ్తో కానీ వేసుకోండి. ఇలా అన్ని పూర్ణాలు అలా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. రెడ్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. అన్నీ మీరు అలానే ఒక్కొక్క వాయికి ఇలా వేసుకొని ఫ్రై చేసుకోండి. అంతే అండి, ఎంతో మెత్తగా సాఫ్ట్గా మంచిగా కుక్ అవుతాయి. మీకు ఎప్పుడు చేసినా ఒకే తీరుగా రావాలంటే ఇలా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు కావాలనుకుంటే అందులో కొంచెం కొబ్బరి అన్న, మన శనగపప్పు ఉడకబెట్టిన కొబ్బరి అన్న యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా లూజ్ అయినప్పుడు కానీ కొబ్బరి యాడ్ చేసుకోవడం వల్ల చాలా మెత్తగా వస్తుంది. చాలా అసలు లూజ్ అయినప్పుడు వల్ల మనం టెన్షన్ పడకుండా అలా చేసుకోండి. అంతేనండి. ఇంకా అన్ని వాయిలు అలా చేసుకోవడం. చూసారు కానీ ఎంత బాగా కుక్ అయింది, సాఫ్ట్గా ఎంత మెత్తగా ఉంది. అంతేనండి.